వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసి ఈ పచ్చడి కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసా ఈ పుదీనా నువ్వుల పచ్చడి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని 5 స్పూన్ల వరకు నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో నువ్వులు ఎర్రగా మారేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత శుభ్రం చేసుకున్న పుదీనా ఆకులు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మరో గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని ఇదే ప్యాన్లో 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని వేసి కొంచెం చింతపండు, చిటికెడు పసుపు వేసి టమాటాల్ని మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మిక్సీ జార్లో తీసుకున్న నువ్వులలో వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చి, టమాటాలు వేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకొని పచ్చళ్ళు అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతుంటే చాలా బాగుంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా కలపండి. నా రెసిపీస్ మీకు నచ్చితే నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కామెంట్ చేయండి, షేర్ చేస్తాను.